నమస్కారం, ఉషోదయ ఛానల్ కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, శవన్ని దహనం చేసిన తర్వాత ఎం జరుగుతుంది? చనిపోయిన వారి ఆత్మ తిరిగి తన ఇంటికి వస్తుందట. ఎందుకో తెలుసుకుందాం. మనిషి చనిపోయిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఆత్మగా తిరిగి తన ఇంటికి వస్తుందట. జన్మించిన ప్రతిపాని మరణించక తప్పదు, అనగా శాశ్వతంగా జీవించి ఉండాలని జరుగుతుందో ఎవరికైనా తెలుసా? ఎందుకు వస్తుందో నీకు తెలుసా? గరుడ పురాణంలో వివరంగా చెప్పబడింది. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని ఆత్మను తీసుకువెళ్లడానికి వస్తారు. అక్కడ అతని యొక్క పాపపుణ్యాలు గురించి పరీక్షించబడుతుంది. కాని అక్కడ ఉన్న కుటుంబ సభ్యులుగాని బంధువులుగాని ఆ ఆత్మ యొక్క మాటలు ఎవరికీ వినబడవుతో మనల్ని తెలుస్తూ ఉంటుంది. ప్రేమదూతలు చనిపోయిన ఆత్మవారి కుటుంబ సభ్యుల మాత్ యలో వదిలి వెళ్ళినప్పుడు చనిపోయిన ఆత్మ తిరిగి వెళ్లడానికి యమలోక మార్గం గుర్తుపట్టదు. ఆత్మకు అంత బలం కూడా ఉండదు. రోజులు వరకు పిండ దానం చేస్తూ ఉంటారు. అప్పుడు మరణించిన ఆత్మ యొక్క అందమైన పునర్నానం జరుగుతుంది, మాంసము పునర్మానం జరుగుతుంది. మరియు పదమూడవ రోజు పురోహితుడితో ఆత్మ యొక్క పిండ దానం చేసినప్పుడు దానితో యమలోకానికి మార్గం గుర్తించబడుతుంది, మనలోకానికి వెళ్లడానికి మార్గం దొరుకుతుంది. ఇలా గరుడ పురాణంలో చెప్పబడింది. ఎప్పుడైతే ఒక మనిషి మరణం జరుగుతుందో మరణించిన వారి ఆత్మవారి యొక్క కుటుంబ సభ్యుల మధ్యలోనూ పదమూడు రోజుల వరకు తిరుగుతూ ఉంటుంది. మరణించిన వారి యొక్క యమలోకం వెళ్లడానికి ఒక సంవత్సరం అనగా పన్నెండు నెలలు పడుతుంది. ఇక్కడ గ్రహించవలసిన విషయం ఏమిటంటే గమనించబడుతుంది, కానీ ఎవరికైతే పిండ దానం చేయనట్లయితే వారి యొక్క పరిస్థితి ఏంటి అనే ప్రశ్న మేము అందులోకి రావచ్చు. ఈ విషయం కూడా గరుడ పురాణంలో వివరంగా తెలుపబడింది. నేర్చుకుంటే అందువలన చనిపోయిన వారి ఆత్మ చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. మనం చేయాల్సిన అవసరం తప్పనిసరి. ఇవన్నీ గరుడ పురాణంలో చెప్పబడిన విషయాలు. పదమూడవ రోజు మరణించిన ఆత్మ యొక్క కుటుంబ సభ్యులు అన్నదానం బాధతో ఇచ్చినట్లయితే ఆ మరణించిన ఆత్మకు శాంతి దొరకదు. ఈ విషయంలో మరణించిన ఆత్మకు కష్టం అనిపిస్తుంది, వాక్కులను చెందుతుంది, ఒంటరిగా అనుభూతి కలుగుతుంది. గరుడ పురాణంలో మరొక విషయం కూడా చెప్పబడింది. అదేమిటంటే ఎవరైతే చనిపోయిన వారి కుటుంబ సభ్యులను బాధపెట్టి భోజనాలను పెట్టమని బలవంతం చేస్తారో అలాంటి వారిని క్షమించడు. ఇలాంటి వారు మరణించిన తర్వాత వారికి చాలా కష్టాలు పెడతారు. అటువంటి వారిని పంపిస్తాడు. దీంతో పాటు మరొక విషయం, భూతకాలంలో పుణ్యకార్యాలు దానధర్మాలు చేస్తాడో ఆ మనిషి యొక్క ఆత్మను చనిపోయిన పదమూడు రోజుల తర్వాత తీసుకెళ్తారు. మనిషి అయితే తన జీవితకాలంలో తాత కనులు చేసి మరణించినట్లయితే అతను ఆత్మలు చాలా కష్టపడుతూ వారి ఆత్మ భయంతో వానికి పోతుంది. కాని వారు పట్టించుకోరు, క్షమించరు.
మరణించినప్పుడు యమధర్మరాజు చేసిన పాపాలను పాపక్రియలను బట్టి శిక్షను అనుభవించడానికి మరలా నరకంలోకి పంపిస్తాడు. నరకలోకంలో ఆ శిక్ష అనుభవించిన తర్వాత పంపిస్తాడు. మరలా ఇంటికి ఎందుకు వస్తుందో నీకు అర్థం అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఉషోదయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks.